హరే కృష్ణ. నీతిగా నిజాయితీగా ఉంటే లాభం ఏంటి అని చాలామంది అనుకుంటారు. మోసం చేస్తేనే మనం బాగా సంపాదించవచ్చు అనే భ్రమ చాలామందిలో ఉంటుంది. ఆ భ్రమలో కొట్టుకుపోయి చాలామంది మోసాలు చేస్తూనే ఎంతో గడిస్తారు. కానీ నిజాయితీగా ఉంటే మనకి ఇంకెన్ని లాభాలో ఈ కథలో తెలుసుకుందాం. ఒకానొక పట్టణంలో ఒక వ్యాపారి నివసిస్తూ ఉండేవాడు. అయితే ఆ వ్యాపారి దగ్గరికి ఒకరోజు ఆయన గురువుగారు వస్తారు. వచ్చినప్పుడు గురువుగారు, నా వ్యాపారం బాగా వృద్ధి చెందాలని, డబ్బులు బాగా సంపాదించాలని ఆశీర్వదించండి గురువుగారు అన్నారు. అప్పుడు గురువుగారు అంటారు, సరే, కానీ నువ్వు తూకంలో మోసం చేయకుండా ఎవరిని మోసగించకుండా వ్యాపారం చేయి, తప్పకుండా నువ్వు వృద్ధిలోకి వస్తావని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. అయితే అప్పటి వరకు ఆ వ్యాపారి తూకంలో మోసం చేస్తూ డబ్బులు గడిస్తూ ఉండేవాడు. ఇక అప్పటి నుంచి తూకంలో ఎటువంటి మోసం చేయకుండా న్యాయబద్ధంగా వ్యాపారం చేస్తూ ఉండేవాడు. కొన్నాళ్లకి ఆ వ్యాపారం దినదినాభివృద్ధి చెంది ఎన్నో డబ్బులు గడించాడు. ఎంత డబ్బు గడించాడంటే తూకం రాళ్ళు కూడా బంగారంవి చేయించేంతగా డబ్బు డబ్బు గడించాడు. అయితే ఈ క్రమంలోనే ఆ గురుగారు మళ్ళీ వ్యాపారి దగ్గరకు వస్తారు. వచ్చి అంటారు, గురుగారు మీరు ఇచ్చిన ఆశీర్వాదం వల్లనే నా వ్యాపారం ఈరోజు ఎంత అభివృద్ధి చెందింది చెప్పేసి ఆయనకి ఒక నమస్కారం చేస్తారు. అప్పుడు గురుగారు మళ్ళీ ఆజ్ఞాపిస్తారు, ఈ బంగారం తూనిక రాళ్ళు ఉన్నాయి కదా, ఇవి తీసుకెళ్ళి నదిలో పడేసి అంటారు. అంటే ఆయన ఇంకేం మాట్లాడకుండా గురుగారు ఆజ్ఞాపించారనేది ఆ బంగారం తూనిక రాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్ళి నదిలో పడేస్తాడు. అయితే అక్కడి నుంచి వర్తకం కోసం వేరే రాష్ట్రం నుంచి వస్తున్న వ్యాపారస్తులకు ఆ తూనికరాళ్ళు దొరుకుతాయి. అయితే ఆ వర్తక వ్యాపారులు ఆ ఆ బంగారు తూనికరాలను గుర్తుపెట్టి తీసుకొచ్చి మళ్ళీ అదే వ్యాపారికి ఇస్తారు. అయితే ఆ తర్వాత కొన్నాళ్లకు మళ్ళీ గురువుగారు ఈ వ్యాపారి దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు గురుగారు, మంచితనం వల్ల నేను న్యాయంగా వ్యాపారం చేయడం వల్ల ఈ బంగారు తూనికరాళ్ళు ఆ రోజు నేను నదిలో పడేసినా కూడా మళ్ళీ తిరిగి నా దగ్గరికే చేరినాయి గురుగారు, అసలు ఏంటి ఇందులో విశేషం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు చెప్తారు కదా, నువ్వు ఎప్పుడైతే తూకంలో మోసం చేయడం మానేశావో అప్పుడు దైవం నీ వ్యాపారంలో వృద్ధిని ప్రసాదించి నీకు ఎన్నో లాభాలు వచ్చేలాగా చేసింది. అట్లే ఆ బంగారు తూనికరాలు నువ్వు కష్టపడి సంపాదించినావు, నిజాయితీగా సంపాదించినావు కాబట్టి మళ్ళీ నీ దగ్గరికి వచ్చేలాగా చేసింది. ఎట్లయితే అపరిశుభ్రంగా ఉన్న ఇల్లు రోగాలకు నిలయం అవుతుంది కదా, అట్లే మోసపూరితంగా వ్యవహరించి చేసే వ్యాపారాలనేవి కష్టాలకు ప్రధాన ద్వారాలుగా మారతాయి. అందుకే ఎప్పుడూ ఎవరిని మోసం చేయకుండా ఉండడానికి ప్రయత్నించాలి. ధర్మబద్ధంగా చేసే వ్యాపారం, కర్మబద్ధంగా చేసే ఉద్యోగం, ఆత్మశుద్ధితో చేసే పూజలు, మనోనిబ్బరంతో వ్యవహరించే తీరు ఎల్లప్పుడూ మనకు విజయాన్నే చేకూరుస్తాయి. సమాజానికి మనం ఏం చేస్తే సమాజం మళ్ళీ తిరిగి మనకు అదే చేస్తుంది. ఇంటి ముందు ఒక తుమ్మ చెట్టును పెంచి ఈ తుమ్మ చెట్టుకు మామిడికాయలు కాయట్లేదే అని బాధపడితే అదేం తీరు అన్నట్లుగా మామిడి చెట్టుని నాటితేనే మామిడి పండ్లు కాస్తాయి. అట్లా సమాజానికి నువ్వేమిస్తే అదే నీకు మళ్ళీ తిరిగి వస్తుంది. మన ప్రవర్తన మంచిగా మారుతూ ఉండే కొద్దీ సత్ఫలితాలు వాటంతటవే వస్తూనే ఉంటాయి. అది ఎట్లంటే, చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే ఆ నీళ్లు కొమ్మలకు ఆకులకు ఎట్లయితే చేరుతాయో మనం కూడా ప్రవర్తించే తీరు వల్లనే మనకు రావాల్సిన మంచి కానీ చెడు కానీ వస్తూ ఉంటుంది. వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఎప్పుడైనా నీతిగా నిజాయితీగా చేయాలి అనేది గురుగారు మనకిచ్చే సారాంశం. హరే కృష్ణ.